Chandrababu ఎత్తుగడ బూమరాంగ్ అవుతుంది. ఆయన పాచిక పారడం లేదు, ప్రయత్నాలు ఫలించడం లేదు, ప్రజల్లో వ్యతిరేకతకి కారణమవుతుంది. జిల్లాల పునర్విభజన పేరుతో అనేక సమస్యల నుంచి గట్టెక్కొచ్చు అని Chandrababu ఆశించారు. అందుకు తగ్గట్టుగా ప్రైమరీ నోటిఫికేషన్ కూడా ఇచ్చారు. కానీ ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం మీద చాలా ప్రాంతాల్లో అసంతృప్తి పెల్లుబికుతుంది. అనేక మంది ఆగ్రహంతో కనిపిస్తున్నారు. కొన్ని చోట్ల రోడ్లెక్కే ప్రయత్నాలు కూడా సాగిస్తున్నారు. ఇంకొన్ని చోట్ల Telugudesam పార్టీ నేతలే తమ అసంతృప్తిని బాహాటంగా వెళ్ళగక్కుతున్నారు. ఈ పరిస్థితుల్లో Chandrababu కి అసలుకే ఎసరు పెట్టే వ్యవహారంగా మారబోతుందా అనే అనుమానం కలుగుతోంది. నిజానికి ఆంధ్రప్రదేశ్లో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య జిల్లాలు విభజించాల్సి ఉన్న Chandrababu తాత్సార్యం చేశారు. కొత్త జిల్లాల ఏర్పాటు విషయంలో ఆయన నిర్లక్ష్యం ప్రదర్శించారు. చివరికి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై రెండులో జిల్లాల విభజనకు పూనుకున్నారు. కానీ Chandrababu ఆనాటి జిల్లాల విభజన మీద అసంతృప్తి వ్యక్తం చేశారు. అనేక చోట్ల అస్తవ్యస్తంగా సాగాయి అంటూ ఆరోపించారు. రాజకీయ కారణాలతో జిల్లా విభజన చేశారు అనే విమర్శలు చేశారు. వాటన్నిటినీ సరిదిద్దుదామన్నట్టుగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల నాడు హామీ ఇచ్చారు. హామీ ఇచ్చిన దానికి అనుగుణంగా జిల్లాల విభజన ప్రక్రియ వేగంగా పూర్తి చేయాల్సి ఉంటే చివరి నిమిషం వరకు తాత్సారం చేశారు. రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటి నుంచి జిల్లాల విభజనకు అవకాశం ఉండదు అని తెలిసినా Chandrababu నవంబర్ నెలాఖరు వరకు వేచి చూసి నవంబర్ ఇరవై ఏడవ తారీఖున ప్రైమరీ నోటిఫికేషన్ ఇచ్చారు. ఇప్పుడు ఈ ప్రైమరీ నోటిఫికేషన్లో రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన కొత్త జిల్లాల మీద జనం గరం గరం అవుతున్నారు. నెల్లూరులో అయితే చాలా తీవ్ర స్థాయిలో అసంతృప్తి రాజుకుంటుంది. ఆదోనిలో వివిధ వర్గాలు రోడ్డెక్కే పరిస్థితి వస్తుంది. ఇట్లా వివిధ ప్రాంతాల్లో ఈ వ్యవహారం చాలా పెద్ద సమస్యగా మారుతూ Telugudesam పార్టీకి తలనొప్పులు తీసుకొచ్చే వ్యవహారంగా ముద్రబోతుంది. ఇప్పటికే గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ అయితే తాను జిల్లాల విభజన విషయంలో అవసరమైతే రాజీనామాకైనా సిద్ధం అన్నట్టుగా హెచ్చరించే ప్రయత్నం చేస్తున్నారు. ప్రకాశం జిల్లాలో ఉండాల్సిన kandukur ని నెల్లూరులో కలిపారంటూ తిరిగి kandukur అసెంబ్లీ నియోజకవర్గాన్ని ప్రకాశం జిల్లాలో కలుపుతుండగా గూడూరు, వెంకటగిరి నియోజకవర్గాల్ని నెల్లూరులో ఎందుకు కలపరు అన్న ప్రశ్న ఇప్పుడు చాలా కీలకంగా ముందుకొస్తుంది. నెల్లూరు వాసుల్లో ఆగ్రహాన్ని కలగజేస్తుంది. నెల్లూరుని ఆనుకునున్నటువంటి ప్రాంతాలు కూడా తిరుపతి జిల్లాలో కలిపినప్పటికీ సరిచేయాల్సిన Chandrababu సర్కారు అందుకు సిద్ధం కావడం లేదు అనే మాట బలంగా వినిపిస్తుంది. దీంతో ఈ ఉదంతం ఇప్పుడు నెల్లూరు రాజకీయాల్ని ఒక్కసారిగా ఈటెక్కించింది. ఇది నెల్లూరులోనే కాదు, ఏకంగా ఆదోనిలో అయితే కొత్త జిల్లా ఏర్పాటు చేస్తాం అంటూ Chandrababu మాట తప్పారు అని వ్యాపార, ఉద్యోగ, కార్మిక ఇతర వర్గాలన్నీ కలిసి ఇప్పుడు ఆందోళనలు కూడా పూనుకుంటున్నాయి. దాంతో ఆదోనిలో కూడా అగ్గి రాజుకున్నట్టు కనిపిస్తుంది. వీటన్నిటికీ మించి విజయవాడ చేరువలో ఉన్న గన్నవరం, పెనమలూరు అసెంబ్లీ నియోజకవర్గాల్ని ఎన్టీఆర్ జిల్లాలో కలుపుతాం అంటూ ఎన్నికల ముందు Chandrababu చెప్పిన మాటకి భిన్నంగా కృష్ణా జిల్లాలోనే కొనసాగిస్తున్నటువంటి వైనం మీద చాలా అసంతృప్తి పెల్లుబికుతుంది. అయితే ఇక్కడ నేరుగా రోడ్డెక్కి ఆందోళన చేసే పరిస్థితి లేకపోయినా అనేక మందిలో అసంతృప్తి తాండవిస్తున్నట్టు కనిపిస్తుంది. విజయవాడ నగరంలో భాగంగా ఉన్నటువంటి ప్రాంతాలు కూడా జిల్లా కేంద్రం కోసం మచిలీపట్నం వెళ్లాల్సి రావడం ఏంటి అనే ప్రశ్న బలంగా వినిపిస్తుంది. ఇలాంటి అనేక అనేక రకాల సమస్యలు ఇప్పుడు Chandrababu ని చుట్టుముడుతున్నాయి. ఆయన వేసిన ఎత్తుగడ ఎదురు తిరుగుతున్నట్టుగా భావించాల్సి ఉంటుంది. Chandrababu నాయుడు ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం ఎదుర్కొంటున్న అనేక సమస్యల నుంచి ప్రజల దృష్టిని మళ్లించాలి అనే ఉద్దేశంతో జిల్లాల విభజన తెర మీదకు తీసుకొచ్చారు అనే మాట విపక్షాల నుంచి వచ్చింది. కానీ ఆ జిల్లాల విభజన ద్వారా ఇప్పుడు Chandrababu కొత్త చిక్కులు ఎదుర్కోవలసిన స్థితికి రావడమే ఆసక్తికర అంశంగా మారుతుంది. రాజకీయంగా కీలక వ్యవహారంగా ముద్రపోతుంది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల నాడు ysrcp కి చాలా పెద్ద సమస్యగా మారిన ఈ జిల్లాల విభజన ఇప్పుడు Chandrababu మెడకు చుట్టుకోవడం అనివార్యంగా కనిపిస్తుంది. అది ఉమ్మడి కర్నూలు, అదేవిధంగా నెల్లూరు, దాంతోపాటు ఎన్టీఆర్ కృష్ణా జిల్లాల పరిధిలో తాకిడి ఎక్కువగా ఉండొచ్చు అనే అభిప్రాయం వినిపిస్తోంది.